మేడం, ఇప్పుడు వైఎస్ Sharmila గారు చూస్తున్నాము, పలు అస్త్రాలతో తను ప్రచారం చేసుకుంటూ పోతుంది. సో వైఎస్ Sharmila గారు ప్రధానంగా చేస్తున్న ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి మీకు కలిసి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే చూడండి, ఆరోపణలు కలిసి వస్తాయా లేదా తెలీదు, అది దాని గురించి అట్లా ఆలోచించట్లేదు. కానీ తను ఏదైతే వివేకానంద Reddy గారికి సంబంధించిన కేసు విషయంలో కావచ్చు, వాళ్ళ కుటుంబంకి జరిగిన అన్యాయం కావచ్చు, ఈ అంశాలే కాకుండా రాష్ట్రానికి సంబంధించిన ఎన్నో అంశాలు మేము ప్రశ్నించేవి తను కూడా ప్రశ్నిస్తున్నారు. స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయినారు, రైతులకు నీళ్లు తీసుకురాలేకపోయినారు, ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోయినారు. అంతేకాకుండా మూడు రాజధాని, అసలు రాజధాని లేని రాష్ట్రానికి ఈరోజు మన రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. అసలు ఇప్పుడు కూడా మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడుతున్నారు. రాయలసీమకి ఇంతవరకు ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు. రాయలసీమకి జ్యుడిషియరీ క్యాపిటల్ అన్నారు, దానికి సంబంధించిన వైసీపీ నాయకులు పాలాభిషేకం చేశారు. ఎక్కడ పోయినారు అవన్నీ అవన్నీ కూడా అనేది కూడా మాతో పాటు తను కూడా ప్రశ్నించడం జరుగుతుంది. సో వివేకానంద Reddy గారి కేసు గురించి, అదేవిధంగా ఆమె సొంత ఫ్యామిలీకి ఏం జరుగుతుందో, ఆమెకు జరిగే అన్యాయం కూడా చెప్పడం జరుగుతుంది. సో ప్రజల్లో మార్పు రావడం జరుగుతుంది.
అంటే మీరు వైఎస్ ఫ్యామిలీకి అత్యంత దగ్గరగా మీరు చూసిన వారే ఉన్నారు. సో వీళ్ళు చేసే Sharmila గారు కానీ సునీత గారు కానీ చేసే ఆరోపణలో నిజముందని అంటారు మీరు వివేకానంద హత్య కేసులో కానీ?
అంటే చూడండి, ఆరోపణలు అన్నానికి వాళ్ళేమి రాజకీయాలు పక్కన పెడితే సొంత కుటుంబ సభ్యులు ఒకటి. ఈరోజు సునీత గారు సొంత తండ్రిని పోగొట్టుకొని ఏ విధంగా అయితే ఆమెకు జరిగిన అన్యాయం చెప్తుందో అది రాజకీయం కోణంగా కాకుండా ఫ్యామిలీ కోణంగా చూస్తే ఎంత అన్యాయం జరిగింటుంది వాళ్ళకనేది కూడా ప్రజలందరూ కూడా ఈరోజు చూడాల్సిన పరిస్థితి. అంతేకాకుండా Sharmila గారు ఏదైతే సొంత చెల్లెలు, సరే రాజకీయాలు ఎంతైనా ఏమన్నా ఉండొచ్చు, ఒక పార్టీలో ఒకరు ఉండొచ్చు, ఇంకో పార్టీలో ఒకరు ఉండొచ్చు, కానీ సొంత చెల్లెల్ని ఆ విధంగా ట్రోల్ చేస్తూ, అసభ్యంగా మాట్లాడుతూ, అసభ్యంగా మాట్లాడిస్తూ, సొంత పార్టీ వాళ్ళే వై వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే కూడా ఖండించలేని అన్న ఈరోజు మనం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. అంటే మహిళలు రాజకీయంగా రావాలని అనుకుంటే ఏ విధంగా టార్గెట్ అవుతుంది అనేది కూడా చాలా స్పష్టంగా ఈరోజు సొసైటీ కన్ చూపిస్తుంది.